Junior N T R బామ్మర్ది Narne Nithiin హీరోగా గీతా ఆర్ట్స్ టూ బ్యానర్పై బన్నీవాస్ నిర్మించిన ఆయ్ మూవీ రిలీజ్కి రెడీ అవుతోంది. ఆగస్టు పదిహేనున ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకుని రాబోతున్నారు. గోదావరి బ్యాక్డ్రాప్లో అవుట్ అండ్ అవుట్ ఫున్ ఎంటర్టైనర్గా ఆయ్ చిత్రాన్ని తెరకెక్కించారు. తాజాగా రిలీజ్ అయిన ట్రైలర్కి మంచి పాజిటివ్ రెస్పాన్స్ వస్తోంది. ఖచ్చితంగా ఈ సినిమాతో ప్రేక్షకులు ఫుల్ ఎంజాయ్ చేయడం గ్యారంటీ అనే మాట వినిపిస్తోంది. విలేజ్ లైఫ్ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని తమ కథ అని ఫీల్ అయ్యేలా ఎంటర్టైన్మెంట్ అందిస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ని పిఠాపురంలో నిర్వహించారు. ఇదిలా ఉంటే ఆయ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ని గట్టిగానే ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. బన్నీవాస్ ఈ సినిమాని వీలైనంత ఎక్కువగా జనాల్లోకి పంపించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ని సంబంధించిన ఇంట్రెస్టింగ్ టాక్ వినిపిస్తోంది. నిహారిక అంచనా దీనికి చీఫ్ గెస్ట్లుగా ఇద్దరు స్టార్స్ని పిలవాలని అనుకుంటున్నారట. Icon star Allu Arjun Bunny Vas best friend కావడంతో అతన్ని ఇన్వైట్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. అలాగే Junior N T R aaymovie hero Narne Nithiin బావ కాబట్టి ఖచ్చితంగా ఇన్వైట్ చేసే ఛాన్స్ ఉంది. బామ్మర్దిని ఎంకరేజ్ చేయడానికి ఎన్టీఆర్ కూడా రావచ్చని టాక్ వినిపిస్తోంది. ఒకవేళ Junior N T R Bunny aaymovie ఈవెంట్కి వస్తే మాత్రం ఖచ్చితంగా అది క్రేజీ ప్రమోషన్ స్ట్రాటజీ అవుతుందని సినీ విశ్లేషకులు అంటున్నారు. మ్యాక్సిమం వచ్చే ఛాన్స్ అయితే ఉందనే మాట వినిపిస్తుంది. ఎన్టీఆర్ బన్నీ మంచి ఫ్రెండ్స్ అనే సంగతి అందరికీ తెలిసిందే. ఇద్దరు ఒకరినొకరు బావా అని పిలుచుకుంటుంటారు. ఆయ్ సినిమా ప్రమోషన్స్లో వాళ్ళిద్దరూ పాల్గొంటే ఖచ్చితంగా మూవీకి అద్భుతమైన ఓపెనింగ్స్ వస్తాయని అంచనా వేస్తున్నారు. డబుల్ ఇస్మార్ట్, మిస్టర్ బచ్చన్ లాంటి మాస్ చిత్రాల మధ్యలో ఆయ్ మూవీ రిలీజ్ అవుతోంది. వాటిని తట్టుకుని నిలబడాలంటే ప్రమోషన్ స్ట్రాంగ్గా జరగాలి. జనాల్లోకి కంటెంట్ బలంగా వెళ్ళాలి. దానికి స్టార్ హీరోల క్రేజ్ తోడైతే ఎక్కువ మందికి ఆయ్ మూవీ కంటెంట్ రీచ్ అవుతుందని చిత్ర యూనిట్ భావిస్తోంది. ప్రస్తుతం Bunny Pushpa the rule movie షూటింగ్లో ఉన్నారు. ఎన్టీఆర్ కూడా షూటింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది. మరి వీరిద్దరూ ఆయ్ ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తారా లేదా అనేది అఫీషియల్గా కన్ఫర్మ్ చేసేంత వరకు తెలియదు.